గారిని మాట్లాడవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం ప్లీజ్ మ్యామ్ అందరికీ నమస్కారం చాలా థ్యాంక్స్ డైరెక్టర్ సార్ మంచి క్యారెక్టర్ ఇచ్చారు ప్రొడ్యూసర్ గారికి హీరో గారికి ఆఫ్టర్ రసాకర్ ఈ సినిమా రిలీజ్ అవుతుంది ఐఎమ్ సో హ్యాపీ ఎంటైర్ టీమ్కి ఆల్ ద బెస్ట్ చెప్తున్నాను ఒక మంచి క్యారెక్టర్ దీంట్లో ఒక ఇంపార్టెంట్ క్యారెక్టర్ నేను చేశాను సో చాలా బాగుంది మీరు చూసి తర్వాత నాకు చెప్పండి థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ ప్రేమ గారు థ్యాంక్ యూ సో మచ్ అండ్ ఇప్పుడు డైరెక్టర్ నారాయణ గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం ఓం శ్రీ మాతృ శ్రీ శాయిరామ్ వేది నలు చిన్న పెద్దలకి ముఖ్యంగా మా పాత్రిక మిత్రులకి నా సాంగ్ నాతో పనిచేసిన సాంకేతిక నిపుణులకి ఆ నటి నటులకి అందరికీ నా నమస్కారం ఇప్పుడు యాక్చువల్గా అందరూ నా గురించి చెప్పారు నేను ఇప్పుడు చెప్పాల్సింది కృష్ణ సాయి గారి గురించి మల్లెలు ప్రభాకర్ గురించి ఎందుకంటే ఫస్ట్ టైము ఆయన నన్ను ఫస్ట్ మీట్ అయింది సాయి కృష్ణ సాయి గారు వచ్చి కథ కావాలని అడిగారు యాక్చువల్గా ఆయనతో నాకు దగ్గర దగ్గర ఇరవై సంవత్సరాల పరిచయం ఉంది ట్వంటీ వన్ ఇంకొక ఎక్స్ట్రా ఒక్కొక్క సంవత్సరం విచిత్రం ఏంటంటే ఆయన ఇరవై ఒక్క సంవత్సరాల పరిచయం ఉందని రాలేదు నా మీద ఒక నమ్మకంతో వచ్చాడు ఆయన ఒక కథ కావాలండి మీతో నేను సినిమా చేద్దాం అనుకుంటున్నానని అంటే నేను కొంచెం ఆలోచనలో పడ్డాను ఒక టెన్ డేస్ టైం అడిగా ఇప్పుడు కథ నా దగ్గర కథలు ఉన్నాయి బట్ ఆయన పర్సనాలిటీకి ఆయన ఆయన గురించి నాకు బాగా తెలుసు అంతకుముందు కొన్ని ఆల్బమ్ సాంగ్స్ కూడా ఆయనతో చేశా కనుక ఏ కొంచెం నాకు టైం ఏముండే నేను ఆలోచించుకొని చెప్తానని చెప్పాను ఇప్పుడు మనం కథ తయారు చేయాలంటే ఒక లింకు పట్టుకోవాలి అది ఆయన బాడీ లాంగ్వేజ్కి ఆయన యాటిట్యూడ్కి ఆయన యాప్టిట్యూడ్కి మూడింటికి సరిపోవాలి దానికోసం అని చెప్పి టెన్ డేస్ ఆలోచించడం ఒకటి అనిపించింది ఆయన అందరికీ మామూలుగా గుండె లబ్ డబ్ లబ్ డబ్ అని కొట్టుకుంటుంది కానీ ఆయన గుండె కృష్ణ కృష్ణ అని కొట్టుకుంటూ ఉంటుంది అది మనం అదే తీసుకుంటే బెటర్ కదా ఆయన ఫ్యాను నాకు బాగా తెలుసు ఎప్పుడు మాట్లాడినా కృష్ణ అని వచ్చిన తర్వాత ఏదో వస్తుంది రామకోట అంటారు కదా అలా కృష్ణకోట అయింది రాసేది అన్ అందుకని నేనేం చేశానంటే నేను నైన్టీన్ ఎయిటీ సెవెన్లో జి రామ్మోహన్ రావు గారి డైరెక్టర్ గారి దగ్గర నేను కోట ఎక్టర్ పనిచేసినప్పుడు కృష్ణ గారితో పనిచేశా దొంగగారు స్వాగతం అని ఆ సినిమా పనిచేసినప్పుడు నాకు అనిపించింది నాకు ఒక సెంటిమెంటల్గా దొంగ అనే కాన్సెప్ట్ మీద వచ్చిన సినిమా ఏది ఫ్లాప్ అవ్వాలా అందుకని నేను దొంగ మీద తీసుకుందాం అనుకున్నాను అయితే దొంగ దొంగతనాలే కాదుగా ఏదో చేయాలి ఆ చేయటం లేదో మలుపులు ఉండాలి ఈ మలుపుల గురించి ఆలోచిస్తే ఆలోచించినప్పుడు నాకు ఒక విచిత్రమైన థాట్ వచ్చింది ఏంటంటే నాకు ఒకప్పుడు నేను కాలేజీలో చదువుతుంట నేను స్టోరీ చదివా దాంట్లో ఒక దొంగ మ్యూజియంలోకి వెళ్ళి చిక్కుపడిపోతాడు వాడు బయటకు వచ్చే మార్గం లేదు అప్పుడు కాలక్షేపం కోసం పుస్తకం చదివాడంట పుస్తకం అదేంటి మై ఎక్స్పెరిమెంట్ విత్ ట్రూత్ అది గాంధీ గారిది చదివినప్పుడు చదివిన తర్వాత అతనిలో ఒక మార్పు వచ్చి ఆ పుస్తకం ధర చూసి ఆ పుస్తకాన్ని ఆ ధరని అక్కడ పెట్టేసి వెళ్ళిపోయాడంట నాకు ఎందుకో సడన్గా జ్ఞాపకం వచ్చింది ఇదేదో చాలా బాగుంది అయితే సత్యసంధుడికి మనం చూపించలేం దొంగని సత్యసంధుడిగా చూపించలేం దీంట్లో మనం ఏం చేయాలని ఆలోచించి ఈ అమ్మాయి జీవితంలోకి ఇతని జీవితంలోకి ఆ అమ్మాయి ప్రవేశిస్తే అతల్లో ఏం ఏం టర్న్స్ జరుగుతాయి ట్విస్ట్ అండ్ టర్న్స్ అంటే ఏం మలుపులు తీసుకుంటాయని ఆలోచన వచ్చి నేను టెన్ డేస్లో కథ తయారు చేసి చెప్ ఆయన చెప్పాను కరెక్ట్గా అగ్నినాథంలో ఉన్న మల్లెల ప్రభాకర్ అప్పుడు అప్పుడు బయటకు వచ్చాడు బయటకు వచ్చాడు ఇప్పుడు మల్లెల ప్రభాకర్ గురించి కొంచెం నేను బ్రీఫ్గా చెప్పాలి తను నాకు ఈ కృష్ణసాయి గారి కంటే ముందు నుంచి పరిచయం మద్రాసు చెన్నై నుంచి అతనికి అతని పేరు గుర్తుందో లేదో ఆ టైంలో అతని పేరు రజనీష్ ఆర్టిస్టు అతనికి ఆ రోజు నేను ఒక వేషం ఇచ్చాను ఇప్పుడు ఆయన నాకు డైరెక్షన్ ఇచ్చాడు ఇప్పుడు వచ్చి ఇక అక్కడ అక్కడి నుంచి అతను ఎంత గొప్ప వ్యక్తి అంటే ఆన్లైన్ ప్రొడ్యూసర్గా దగ్గర దగ్గర హండ్రెడ్ అండ్ ఫిలిం కంపెనీస్ని అబ్రాడ్ పంపించాడు ఆస్ట్రేలియా అమెరికా కెనడా న్యూజెర్సీ బ్రిటన్ ఇక అసలు ఏమన్నా ఉంటే అతను ఇంకా మ్యాప్లో లేని ఏమైనా కంట్రీస్ కూడా ఏమన్నా ఉన్నాయేమో అతను అంత అంత ఎక్స్పర్ట్ పర్సన్ వచ్చిన తర్వాత ఇక షూటింగ్ చాలా బాగా జరిగింది మామూలుగా అక్కడ ఈ చిన్న హడ్డీలు ఉంటుంది ఏ హడ్డీలు లేకుండా జరిగింది లాస్ట్కి వచ్చినప్పుడు అతను ఆధ్వర్యంలోనే బ్యాంకాక్ వెళ్ళి సినిమా షూటింగ్ చేసాం చాలా అద్భుతంగా అసలు ఎలా ఉందంటే హైదరాబాద్లో మనం ఎలా షూటింగ్ చేస్తామో అలాగే జరిగింది ఇక మీ ఆర్టిస్టుల విషయానికి వస్తే గారు సాయి గారు డన్ వెరీ గుడ్ పర్ఫార్మెన్స్ టు ద బెస్ట్ ఆఫీస్ ఎఫర్ట్స్ ఎక్కడ అతను ఏ రోజు కూడా ఇలా చెయ్యి అలా చేయండి ఇది ఎందుకు చేయాలి అని ఎప్పుడు క్వశ్చన్ చేయాలి చాలా బాగా కోఆపరేట్ చేశాడు అలాగే శివారెడ్డి గారు పృథ్వీ గారు మొత్తం ప్రేమగారు అయితే అసలు ఇట్స్ ఎ ఫ్యాంటాస్టిక్ జాబ్ షీ హ్యాడ్ డన్ ఎంత బాగా వచ్చి వర్క్ చేశారంటే ఆవిడ ఆవిడతో వర్క్ చేయటం ఫస్ట్ టైం ఇది కానీ మోస్ట్ అండర్స్టాండింగ్ ఆవిడ ఒక చిన్న విషయం చెప్పారు నాకు నేను నైన్టీన్ ఎయిటీ నైన్టీన్ ఎయిటీ ఫోర్ ఎయిటీన్ స గుర్తులేదు నేను కన్నడ సినిమా చేస్తున్నప్పుడు ఆ సినిమా షూటింగ్ చూస్తానికి వచ్చారంట ఆవిడ ఇట్ ఆవిడ నేను షూటింగ్ అప్పుడు నేను సినిమా అనుకోకుండా డైరెక్ట్ చేశాను అనుకోకుండా డైరెక్ట్ చేశాను అది చేసినప్పుడు ఆవిడ షూటింగ్ చూస్తానికి వచ్చారంట ఆవిడ షూటింగ్లో జాయిన్ అవ్వటానికి ముందు ఆ సినిమా టీవీలో టెలికాస్ట్ అయిందంట తర్వాత సెట్కి వచ్చిన తర్వాత ఆయన శ్రీధర్ గారు కోఆర్టిస్ట్ గొప్ప చాలా గొప్ప ఆర్టిస్టు ఆయన ఒక ఇంపార్టెంట్ క్యారెక్టర్ చేశారు రాలేకపోయారు ఆయన ఆయన చెప్పారంటే ఆ సినిమా డైరెక్ట్ చేసింది సారే అని చెప్పి సార్ అప్పుడు మీరు డైరెక్షన్ చేస్తాం నేర్చు చూశాను సార్ అని చెప్పి అంత ఆవిడ ఇప్పుడు ఆవిడ వచ్చే ఇది ఆవిడతో ఈ కాంబినేషన్లో పనిచేయడం నాకు చాలా అందంగా ఉంది చా అందరూ మొత్తం టెక్నీషియన్స్ అందరూ కూడా దే కోఆపరేట్ లైక్ ఎనీథింగ్ పర్టికులర్లీ మా డిఓపి విజయ్ కుమార్ అతను ఎంత మంచి మంచి వ్యక్తి అని కాదు మంచి టెక్నీషియన్ అంటే అతనితో మామూలుగా ఒక డైరెక్టరు మూడు ఫేజెస్లో ముగ్గురు ట్రావెల్ చేయాల్సి ఉంటుంది ఒకటి రైటరు ఫస్ట్ రెండొచ్చి కెమెరామ్యాను మూడు ఎడిటరు కానీ నేను అని కనుక నాతో నో డిస్ప్యూట్ విత్ మై సెల్ఫ్ కలగా నా ప్రాబ్లం లేదు రెండు వచ్చేసరికి సెట్లో అతను ఏమాత్రం డిస్టర్బ్ చేసినా కూడా సినిమా మొత్తం షెడ్యూల్ డిస్ప డిస్టర్బ్ అవుద్ది సో అతను ఎంత బాగా వర్క్ చేశాడంటే బికాస్ ఈ నోస్ మీ వెరీ వెల్ అండ్ ఐ నోస్ మీ వెల్ సిన్స్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ బట్ యూ హడ్ డన్ ఎ గ్రేట్ జాబ్ అండ్ షెడ్యూల్లో నాకు నేను కేష్ ప్రకాష్ రావు గారి నేను కోర్టేటర్ పనిచేసాను పనిచేసిన రోజుల్లో ఆయన మూడు సూత్రాలు చెప్పాడు ఆయన ఒకటి షెడ్యూల్ వేస్తున్నప్పుడు షెడ్యూల్ని వేసేటప్పుడు షెడ్యూల్లో ఒక రోజు ముందు కనుక సినిమా ఫినిష్ చేస్తే ఆ ఒక్కరోజు పొట్టి చూస్తున్న టేబుల్ ప్రాఫిట్ ఒకటి రెండోది షెడ్యూల్లో షూటింగ్ చేస్తున్నప్పుడు ఎప్పుడూ కూడా షెడ్యూల్ అనేది క్రియేటివ్గా ఉండాలి ఏదో ఆవుల మందిని దూడల మందిని తోడుతున్నట్టుగా ఉండకూడదు చాలా బాగా చేయాలి అలాగే క్రియేటివ్గా ఉండాలి అందరూ కూడా చాలా ఉత్సాహంగా ఉల్లాసంగా ఏదో పిక్నిక్లో పనిచేస్తున్నట్టుగా ఉండాలి అది అలా చేస్తేనే సినిమా షూటింగ్ చేసినట్టు అని చెప్పి ఆ గారు ప్రకాష్ గారు చెప్పారు నేను ఎప్పుడు ఇది నైన్టీన్ సెవెంటీ ఎయిట్లో సిన్స్ తెన్ ఐఎమ్ ఫాలోయింగ్ ద సేమ్ ప్రిన్సిపుల్ అండ్ సేమ్ యాటిట్యూడ్ అండ్ సేమ్ వర్క్ స్టైల్ అందరూ అందరూ కూడా యాక్చువల్గా నువ్వు శివారెడ్డి గారు కానీ పృథ్వీ గారు కానీ మా ఆంధ్ర చక్రపాణి కానీ అందరూ కూడా వెళ్ళేటప్పుడు చాలా ఆనందంగా నవ్వుతూ వెళ్ళిపోయారు దట్ ఇస్ ఎ వెరీ గ్రేట్ సాటిస్ఫాక్షన్ విచ్ ఐ హట్ అలాగే ఇప్పుడు నేను ఇంకో విషయం చెప్పాలి ఏంటంటే షెడ్యూల్ ఆన్లీ ఆన్ ఆన్ షెడ్యూల్ కంప్లీట్ అవడానికి ముఖ్యమైన కారణం నా కో డైరెక్టర్స్ నాతో ఉన్న మొక్కబాటి సీను ఐ కాల్ హిమ్ వాన్ టు డయాస్ సీను మీరు రండి మొక్కబాటి సీను ఆర్ శ్రీనివాస్ అండ్ కృష్ణ అండ్ మోహిత్ వీళ్ళు వీళ్ళిద్దరిని నేను డివై డివైడ్ చేశాను ఈ మొక్కపాటి శ్రీనివాస్ ఇతను నాకు టూ థౌజండ్ టూలో నాతో కలిసి పనిచేశాడు అతను సీరియల్స్ కూడా నాతో పనిచేశాడు అలాగే సిద్ధి సాయిబాబా స్తోత్రం ఉంటుంది ముప్పై నిమిషాలు రెండు వేల పదకొండు గురు పూర్ణిమ నాటి స్టార్ట్ అయ్యి భక్తి టీవీలో ఈ రోజుకే టెలికాస్ట్ అవుతూ ఉంది దానికి అతనే కో డైరెక్టర్ నేను చేసే డా షార్ట్ డివిజన్ చాలా డిఫరెంట్గా ఉంటుంది అంటే ఒక్కొక్క డైరెక్టర్కి ఒక్కొక్క స్టైల్ ఉంటుంది ఒక్కొక్క డైరెక్టర్కి షెడ్యూల్ ప్లాన్ ఒకటి ఉంటుంది నేను చేసే షెడ్యూల్ ప్లాన్లో ఆ వర్క్ స్పాట్లో ఏ ఉంటుందో అది ఉంది వెనక వెనకది ముందు మంచిది ఇలా చేసుకుంటూ వెళ్తుంటాను అతను చాలా పర్ఫెక్ట్గా ఫాలో అవ్వబట్టి ఆన్ షెడ్యూల్లో కంప్లీట్ అయ్యింది అలాగే సీన్ రా ఇతను స్పాట్లో నాతో పాటే ఉండేవాడు ఇతను బయట ఉండేవాడు సీన్ అవుతుండగానే ఆ సీన్స్ సంబంధించిన డ్రెస్ కంటెంట్ డీస్ ఆర్టిస్టులు సెట్ ప్రాపర్టీస్ ఎప్పటికప్పుడు రెడీ చేసి హాజరు చేస్తూ ఉండేవాడు ఈ రెండింటికి మధ్య కృష్ణ వీళ్ళు అతను వీళ్ళందరూ అటు ఇటు అటు ఇటు అసలు విచిత్రం ఏంటంటే షూటింగ్ జరిగినప్పుడు ఏం జరుగుతుంది అనేది ఎవరికి తెలియదు జరుగుతుండేది దస్ దీనికి కారణం మా టెక్నీషియన్స్ అలాగే ఏ మాత్రం కోపాలు తాపాలు లేకుండా చక్కగా పనిచేస్తున్న మా ఆర్టిస్టులు వీళ్ళందరికీ నేను ధన్యవాదాలు తెలుపుతూ ఆఖరిలో మా టీము మా కోడిరేటర్స్కి నేను వాళ్ళ జ్ఞాపకంగా నేను వాచెస్ ప్రెసిడెంట్ చేద్దాం అనుకున్నాను ఫాస్ట్ టాగ్లో ఆర్డర్ పెట్టాను రాలేదు వస్తే నేను ఎక్కడే ఇద్దాం అనుకున్నా వాళ్ళకి నా వాళ్ళకి ముఖ్యంగా వాళ్ళకి ముఖ్యంగా నా నా ధన్యవాదాలు చెప్తూ అందరికీ నాతో పనిచేస్తున్న టెక్నీషియన్స్ ఆర్టిస్టులు అందరికీ నేను నమస్కారాలు చెప్తూ మీడియా మూత్రులకి దీనికి ఇది చిన్న సినిమా కాదు నిజం చెప్పాలంటే వీళ్ళు ఎస్థర్ గారు అన్నారు చిన్న సినిమా పెద్ద సినిమా లేదు కాంటెంట్ అనేది చాలా ముఖ్యమైనది యాక్చువల్గా ఇది చిన్న సినిమాను మొదలుపెట్టినప్పుడు సెట్లోకి వచ్చిన వాళ్ళు అందరూ చిన్న సినిమా అన్నారు వినోద్ గారు ఉన్నారు ప్రేమ గారు ఉన్నారు వాళ్ళు ఉన్నారు పృథ్వీ గారు ఉన్నారు రాగిని ఉన్నారు మేఘ రామకృష్ణ ఏంటండి చిన్న సినిమా అంటారని చెప్పి అన్నారు అజయ్ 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 వీళ్ళు ఇంతమంది ఉన్నారు ఇంతమందితో ఈ సినిమాని ఆన్ షెడ్యూల్లో పనిచేయటం అనేది అది చాలా గొప్ప విషయం దానికి వాళ్ళు చిన్న సహకారం వాళ్ళ సహకారం లేకపోతే జరిగేది కాదు వాళ్ళందరికీ ముఖ్యంగా కృష్ణసాయి గారికి మల్లె ప్రభాకర్ గారికి వారికి ధన్యవాదాలు చెబుతూ అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు మరోమారి కృతజ్ఞతలు చెప్పుకుంటూ నమస్తే జై హింద్ థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ సో మచ్ అండ్